భాగంగా ఇప్పుడు మనం ప్రిపరేటరీ ఎక్సర్సైజ్లో ఉన్నాము కానీ ఈ ప్రిపరేటరీ ఎక్సర్సైజ్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఎందుకంటే ఒక ఎన్నికల్ సక్రమంగా శాస్త్రీయమైన తెలికతో జరగాలి అంటే ఎలక్టోరల్ రోల్ ఇది లిక్మస్ టెస్ట్ అనమాట ఆధ్వర్యంలో నిర్ధారణ చేయడం జరిగింది అదే వర్తిస్తుంది కానీ రేపు నిన్న గౌరవ్ కమిషనర్ గారికి కొంతమంది డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆథారిటీ గారి విజ్ఞప్తి మేరకు మనకి డ్రాఫ్ట్ పబ్లికేషన్ ఏదైతే రోల్ ఉందో ఓ పోలింగ్ స్టేషన్ విల్ హాపెన్ ఓన్ ఫర్ ది ఫైనల్ పబ్లికేషన్ స్పర్త ఓకే సో దీస్ ఆర్ ది ఓన్లీ ఆపరేటివ్ టర్మ్స్ వీట్ వనర్స్ టు కంటాక్ట్ సో యు నో ఎలెక్టర్ ఎలక్షన్ ప్రకారంగా లీగల్లీ ఆపరేటివ్ టర్మ్స్ అన్నమాట సో సి చర్చ చేసాము అందులో పొలిటికల్ పార్టీ సంబంధించిన వచ్చిన మాకు ఉన్న తర్వాత నిజామాబాద్కి వచ్చాను నిజామాబాద్ అయినా సరే ఇప్పుడు మళ్ళీ కొత్త అడిషన్స్ కావాలి చెప్పాల్సిన అవసరం అది నిర్ధారణ చేసింది మేము కాదు ఎస్ఈసీ స్టేట్ ఎనికల్ సంఘాలు కాదు ఎంతమంది రావాలి టు మరి మీరు వార్డ్ ఎలెన్ చూడండి ఎంతమంది వస్తుంది మరి తొమ్మిది అంటే మీ తెలంగాణ పాపులేషన్ రేట్ టూ పర్సెంట్ పెరుగుతుంది ఇక్కడ అయితే విపరీతంగా ఫార్టీ పర్సెంట్ పెరుగుతుంది కుంగల్ వాళ్ళు చేశారు నాకు తెలుసు కదా ఎంత మంది ఓటర్లు ఉన్నారు